హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కమ్మకమ్మని కరివేపాకు రైస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి 4 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 టీ స్పూన్ల మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేటట్టయితే కొంచెం ఎండుమిర్చి 2 ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం వేగాక దీనిలో ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక కప్పు వేసి వేయించాలి. కరివేపాకు పిల్లలు అన్నంలో తీసేస్తారు కదండి, ఇలా రైస్ చేసి పెడితే వాళ్ళు తీయడానికి ఛాన్స్ ఉండదు, చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రైస్ని. వేగిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకుని కొంచెం ఇంగువ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ పట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, పల్లీలు వేసి దోరగా వేయించాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసి వేయించాలి. తర్వాత ఒక కప్పు రైస్ వేసి దీంట్లో మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రైస్ని రైస్కి అంతా పట్టేలాగా కూడా ఈ పొడి బాగా కలపాలి. చూడండి, చాలా త్వరగా ప్రిపేర్ అయిపోయింది కదా. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. వేడి వేడిగా కమ్మకమ్మని కరివేపాకు రైస్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.